ఈరోజు మనం రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాము. డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే. మన మాజీ సైనికులందరూ వచ్చినారు. వాళ్ళు మన దేశానికి సేవ ఎంతో చేసినారు. దానికి గర్వకారణంగా ఉంది. ఎంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. వాళ్ళు కూడా శ్రద్ధాంజలి ఘటిస్తున్నా. ఆ, ఇట్లాంటి రిపబ్లిక్ డే తప్పనిసరిగా మనం ప్రతి సంవత్సరం ఇక్కడే కోట దగ్గర జరుపుకుందాము. మన కోట కూడా కొంచెం మీరు కమిషనర్ గారితో, ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇది కూడా కొంచెం ఇబ్బంది చాలా ఉంది, అవి రాళ్ళు పట్టుకోవడానికి కూడా ఆస్కారం ఉంది. ఖచ్చితంగా నేను ఈ రోజు రేపట్లో ఖచ్చితంగా మాట్లాడి కూడా దీన్ని ఈ ఈ పీరియడ్లో నేను ఖచ్చితంగా రిపేర్ చేయించి దీన్ని కోటకు పేరు తెచ్చేలా చేస్తాను.
అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సుధీర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జెండా వందనం, జెండా ఆవిష్కరణ మన కోట దగ్గర, బేతంచర్ల కోట దగ్గర చేయడం అభినందనీయం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశారు, చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో మన వీర జవాన్లు పాల్గొంటున్నారు. ఎందరో త్యాగాల ఫలితమే మనం ఈ రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డే రెండు అనుభవిస్తున్నాము. వారందరినీ మరోసారి గుర్తు చేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బేతంచెర్ల ప్రజలందరికీ డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. అలాగే నా ఇన్స్టా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఇకపైన మేము చేయబోయే ఇటువంటి కార్యక్రమాలందరికీ మీరు తోడ్పడతారని ఆశిస్తున్నాను.
మీరు రిటైర్ అయినా కూడా మీలాగనే అందరినీ తయారు చేయాలని చాలా మంది మిలిటరీలో జాయిన్ చేయడానికే, సైన్యంలో జాయిన్ చేయడానికే
బేతంచర్ల యువకులకి
యువకులకి తోడ్పాటునిచ్చాలని.
బేతంచెర్ల ప్రజలందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇది ఈరోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే ప్రతి ఒక్కరి హక్కులను, నియమాలను పాటించుకుంటా ఎవరి జీవితాలు వాళ్ళు సురక్షంగా, క్షేమంగా గడుపుకుంటున్నామంటే ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈ డెబ్బై ఏడవ సంవత్సరం సంవత్సరం జరుపుకోవడం ఘనంగా జరపడం జరుగుతుంది. ఇదల్లా ఒక చిన్న పిల్లలకు ఒక ప్రేరణగా ఈ మేడం కానీ, మీడియా సుధీర్ గారు కానీ, సార్ సీనియర్ మా సోల్జర్స్ కానీ, సీనియర్ నాయకులు కానీ అందరూ చాలా ఘనంగా చేయడం వల్ల చాలా హ్యాపీగా ఉంది. ఇది నా ఫస్ట్ రిటైర్మెంట్ తర్వాత నా ఫస్ట్ గణతంత్ర దినోత్సవం. Thank you, thank you, thank you all.
కొంచెం.